Vinukonda Timmayapalem road నుండి మార్కాపురం రోడ్డుకు మార్గంగా ఉన్న డొంక రోడ్డుని ఆక్రమించి ఏకంగా వెంచర్లు వేశారని అక్కడి బాధితులు దేవరకొండ భవన్ నారాయణ, ఎడమడుగు శంకర్ తదితరులు వినుకొండ తహసీల్దార్ సురేష్ నాయక్ ను కలిసి సమస్యను వివరించి వినతి పత్రం అందజేశారు. సర్వే నెంబర్ తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, తొమ్మిది వందల నలభై నాలుగు పరిధిలోని డివిజన్లో ఉన్న రైతుల భూములకు ఈ డొంక రోడ్డు మార్గమని, అలాంటి రోడ్డును ఆక్రమించి ఏకంగా పిల్లర్లు వేశారని బాధితులు తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లారు. సమస్య పరిష్కరించేందుకు తహసీల్దార్ సానుకూలంగా స్పందించారని, పరిష్కారం కాకుంటే ఆక్రమణలపై అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్తామని బాధితులు మీడియాకు వివరించారు.
నా పేరు శంకర్ అండి. మాది మాకు వినుకొండ పరిధిలో ఉన్నటువంటి తిమ్మాయిపాలెం అడ్డు రోడ్డు దగ్గర ల్యాండ్ ఉంది. ఈ సంబంధించిన ల్యాండ్ టోటల్ రైతులు దాదాపు ఒక పది మంది రైతులు దాకా ఉంటారు. ఆ రోడ్డు మీద యాభై ఎకరాల మేర ఉంటుంది. ఇది శతాబ్దాల కాలపాటు తరతరాలుగా మా వంశపారంపర్యంగా అనుభవించుకుంటూ ఆ ల్యాండ్స్ కాపాడుకుంటూ వస్తున్నాము. ఇటీవల ఒక నెల రెండు నెలల క్రితం కొంతమంది కలిసి అక్కడ రైతులకు సంబంధించిన ఒక ల్యాండ్ యాభై రెండు ఎకరాల్లో ల్యాండ్ తీసుకొని వాళ్ళు వెంచర్ అనేది డెవలప్ చేసుకుంటున్నారు. సో వాళ్ళ పరిధిలో వరకు ఆ మాకు ఏదైతే రోడ్డు తిమ్మాయిపాలెం నుంచి అడ్డ రోడ్డు ఉందో, మా పొలాల మీద పోయినటువంటి గ్రామ అది డొంక రోడ్డు, ఆ డొంక రోడ్డు బండ్ల బాట అనేది ఎప్పటి నుంచో ఉంది. దాంట్లో నుంచే మేము సేద్యాలకు కానీ ట్రాక్టర్లు కానీ మా బండ్లు కానీ వ్యక్తులను కానీ వగైరా అనేది కొనసాగించుకుంటూ వస్తున్నాం. ఇంతవరకు ఎవరు డిస్టర్బ్ చేసింది లేదు. కానీ యాభై రెండు మంది ఏదైతే రైతుల దగ్గర నుంచి డెవలప్మెంట్ కోసం ల్యాండ్ అయితే సేకరించారో వాళ్ళు ఇటీ జస్ట్ ఒక నాలుగైదు రోజుల క్రితం ఆ రోడ్డు మొత్తం టోటల్ బ్లాక్ చేసి ఆక్రమించుకొని రైతులతో సంప్రదించకుండా దౌర్జన్యంగా అక్రమంగా ఎవరిని కూడా లెక్క చేయకుండా రెవెన్యూలను కూడా సంప్రదించకుండా ఇది మాది ఏం చేసుకుంటే చేసుకునే అనే ఒక లెక్కలో వాళ్ళు మొత్తం టోటల్ బ్లాక్ చేశారు. ఇప్పుడు కనీసం మేము రైతులము ఏదైతే పూర్వకాలం నుంచి పోతున్నామో ఆ బండ్ల బాటన లోపలికి పోయే పరిస్థితి లేదు. ఇప్పుడు వాళ్ళు ఫిల్లర్లు వేశారు, రేపు వెళ్ళిన ఇంకా గోడలు కూడా కట్టేస్తారు. గోడలు కూడా కట్టేస్తే ఇంకే మేమందరూ ఓవరాల్ నడి సముద్రంలో పడ్డట్టు మాకు దోవలు కూడా లేవు. దీని వెనకాల వాళ్ళు పన్నిన పన్నాగమేంటో కుట్రేంటో మాకు తెలియదు. మేము మటుకు మా ల్యాండ్లను నమ్ముకొని మేము బతుకుతున్నాము. కాబట్టి దీని మీద ఈ ఆక్రమణ మీద ఎంఆర్ఓ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎంఆర్ఓ గారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. రైతులకు సంబంధించిన ఏదైతే ఉందో దారి, అది దా వాళ్ళకు రైతులకు దారి చూపించకుండా దారి లేకుండా చేయడానికి అయితే వీలు లేదని చెప్పేసి వాళ్ళని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ రెవెన్యూ సిబ్బందిని కూడా దాని మీద ఎంక్వైరీ కూడా కేటాయించారు. సో ఖచ్చితంగా ఎంఆర్ఓ గారి ద్వారా మాకు న్యాయం చేకూరుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఈ ఆక్రమణనే ధ్యేయంగా ముందుకు పోతే మాత్రం దీనికోసం ఎంతవరకైనా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే చంద్రబాబు దగ్గరగా లోకేష్ దగ్గర కూడా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు గారు లోకేష్ గారు చాలా పర్టికులర్గా చెప్పారు. సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఏదైతే రైతులకు ఆనవాయితీగా ఆనవాయితీగా తరతరాలుగా ఉన్నటువంటి బండ్ల బాట ఈజ్మెంట్ రైట్స్ కావచ్చు, లేకపోతే డొంకదారులు కావచ్చు, ఈ దారులను ఆక్రమణ చేయడానికి ఎట్టి పరిస్థితిలో లేదు.